కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలంలోని మహాగురుకులంలో తొమ్మిదవ తరగతి విద్యార్థి స్టీవెన్ గత మూడు రోజులుగా తీవ్ర విషజ్వరంతో బాధపడుతున్నప్పటికీ పాఠశాల సిబ్బంది సరైన శ్రద్ధ చూపలేదని తల్లిదండ్రులు ఆరోపించారు. ఆలస్యంగా విద్యార్థి తండ్రికి సమాచారం అందించడంతో విద్యార్థి నానమ్మ తక్షణమే పాఠశాలకు చేరుకుని స్టీవెన్ను బ్రహ్మంగారిమఠం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చికిత్స పొందుతున్న విద్యార్థి ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే విద్యార్థి పరిస్థితిని తెలుసుకోకుండానే పాఠశాల సిబ్బంది వెళ్లిపోయారని కుటుంబ సభ్యులు వాపోయారు. ఈ ఘటనపై భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు మండల కార్యదర్శి గండి సునీల్ కుమార్, ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి రాజశేఖర్, మండల అధ్యక్షుడు అరవింద్, డివైఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు రబ్బా నరసింహులు తీవ్రంగా స్పందించారు. విద్యార్థి ఆరోగ్యంపై నిర్లక్ష్యంగా వ్యవహరించిన పాఠశాల సిబ్బందిపై తక్షణ చర్యలు తీసుకోవాలని, బాధిత విద్యార్థికి ప్రభుత్వం మెరుగైన వైద్యం అందించాలని వారు డిమాండ్ చేశారు.
అవన్నీ ఏం లేదు సార్. పగులైనా పగులైనా సక్రమంగా వస్తాడా?
వస్తాడు పగలు. ఎనిమిది ఎనిమిది వరకు ఉంటాడు నైట్ కూడా. రాత్రి ఉండమని చెప్పినాను.
క్యాంపస్ వచ్చింది, క్యాంపస్ లేక ఈ చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. అయినా కూడా పిల్లలకి ఏమైతే లేని కొన్ని సమస్యలు అయినా క్యా- కాసుకొని పక్కనే ఇల్లు తీసుకొని ఉన్న ఉన్న రోజులు కూడా ఉన్నాయి చాలా మంది. ఈ క్యాంపస్ ఇచ్చి కూడా క్యాంపస్లో ఉండలేదంటే
అదే మూడు ఫీవర్లు వస్తే మూడు పూట్ల అబ్జర్వేషన్ పెట్టాలి. మూడు పూట్ల పారాసెటమాల్ కానీ వేస్తే తగ్గిపోతుంది.
మీ దగ్గర కిట్స్ ఉన్నాయి ఎంత ఇక్కడ కిట్స్ ఉన్నాయి, మెయింటైన్ చేస్తాను కిట్స్.
ఉన్నాయి, ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆ.
ఉన్నాయి.